హాయ్ అండి. ఫస్ట్ అయితే అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలండి. నేనైతే ఈరోజు వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాను వైకుంఠ ఏకాదశి పండగ సందర్భంగా. ఇలా గుడి బయట అండి చాలా జనాలు అయితే ఉన్నారు. క్యూ అయితే బయట నుంచే ఉంది, రోడ్డు పై నుంచే క్యూ ఉంది. చాలా ఎక్కువ ఉన్నారండి. మేము సెవెన్కి అలా బయలుదేరాము. చాలా ఎక్కువ ఉంది చూడండి. ఈ వైకుంఠ ఏకాదశి వైకుంఠ ఏకాదశి గురించి ఒక కథ ఉందండి. ఇదిగో వైకుంఠ ఏకాదశి అంటే ఒకసారి భూలోకంలో పాపాలు పెరిగిపోవటంతో దేవతలు విష్ణుమూర్తిని ఆశ్రయించారు. వారి కష్ట కష్టాన్ని వి విన్న శ్రీ మహావిష్ణువు మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున వైకుంఠ ద్వారం తెరిచి భక్తులకు మోక్ష మార్గం చూపాలని నిర్ణయించాడు. ఆ రోజు ఉపవాసం చేసి భక్తితో విష్ణునామ స్మరణ చేసిన వారికి పాపాలు నశించి వైకుంఠ లోకానికి చేరే అవకాశం లభిస్తుందని ఆశీర్వదించాడు. అప్పటి నుంచి ఆ ఏకాదశి వైకుంఠ ఏకాదశిగా ప్రసిద్ధి చెందిందండి. ఈరోజు భక్తితో ప్రార్థిస్తే మనసు పవిత్రమై జీవితము సార్థకమవుతుందని విశ్వాసం. మీకు కావాలంటే దీని దీనిని ఇంకా చిన్నగా లేదా పిల్లల కథలా కూడా చెప్పుకోవచ్చండి. ఏదో నాకు తెలిసిన చిన్న కథ అయితే చెప్పానండి. ఇంకా ఈ వైకుంఠ ఏకాదశి గురించి ఇంకా కథలు ఉన్నాయండి. ఏదో నాకు తెలిసిన ఒక చిన్న కథ చెప్పాను. ఇలా అయితే గుడి బయట చాలా చెట్లు ఉన్నాయి, చిన్న చిన్న మొక్కలు, చెట్లు. ఇలా మేము గుడి లోపలికైతే వెళ్తున్నామండి. ఇది ద్వారం అండి, మెయిన్ ఉత్తర ద్వారం. దక్షిణ ద్వారం నుంచి ఉత్తర ద్వారం నుండి బయటికి రావాలని అంటారు. నాకు తెలిసిందైతే నేను చెప్తున్నా. మేమైతే వచ్చేసాం లోపలికైతే. చాలా బాగా డెకరేట్ చేశారండి గుడి అయితే, పువ్వులతో చాలా బాగా అలంకరించారండి. చూడ్డానికి చాలా బాగుంది. లోపలైతే ఇంకా గోవింద నామాలతో మారుమ్రోగుతుందండి.
ఎంత బాగా చేశారో చూడండి గుడి అయితే. ఇక్కడ సీతారాముల విగ్రహాలండి. లక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి, రాముడు, సీతమ్మ వారు, రామస్వామి, సీతమ్మ వారండి. ఇక్కడ అమ్మవారు అయితే చేశారండి. చాలా అలంకరణ చేశారు. చాలా బాగుంది అమ్మవారు.
ఆ?
బాగా తీద్దామంటే ఇంకా జనాలైతే ఒకరు వెళ్తానే ఒకరు అడ్డం వస్తూనే ఉన్నారు తీయడానికి.
గుడిలో ఉన్నామమ్మా నేను ఏందబ్బా ఏంది?
కానీ ఎలాగో అమ్మవారిని అయితే తీశానండి.
ఇంకా లేదు ఇంకా. ఏం చెప్పమా?
చూడండి ఎంత బాగా అలంకరించారు అమ్మవారిని.
ఆ. ఆ ఫ్లెక్సీ కంటే ఒక రెండు మూడు రోజులు రాకినా చేస్తున్నాను ఫ్లెక్సీకి.
చాలా బాగున్నారండి. ఎంత ఫ్లవర్స్తో ఎంత డెకరేట్ చేశారో చూడండి.
ఇప్పుడు బిజినెస్ ఏరియా, బిజినెస్ కదా ఇప్పుడు ఈరోజు రేపు
చాలా బాగుంది.
కొద్దిగా బిజీగా ఉంటారు, ఎవరు దొరకరు సరిగ్గా, పని చేయరు మనకి.
ఏనుగులు చూడండి ఎంత బా అందంగా ఉన్నాయో అమ్మవారికి దగ్గర.
ఉన్నాయి ఉన్నా అని అంటారు ఎవరి దగ్గరికి పోయినా కూడా. ఆ? ఆదివారం అట్లా పోదాం, ఆదివారం అట్లా చేస్తున్నా, కనుక్కుంటా నేను.
గుళ్ళు అయితే మాకు నామం పెట్టారండి.
కాదమ్మా, ఇప్పుడు బిజినెస్ టైం కదా ఈ రెండు రోజులు.
స్వామిని గోవిందనామం పెట్టారు.
కాదు విన్నా, జనవరి ఫస్ట్ కదా విన్నా రేపు.
మాట్లాడతాను చెప్పురా.
ఆ,
అసలు గోవిందనామం పెట్టించుకుంటూ ఉంటే చాలా హ్యాపీ అనిపించిందండి. స్వామి దర్శనం చేసుకోవడానికి మాకు చాలా టైం పట్టిందండి క్యూలో. ఇక్కడైతే కొంతసేపు ఆపేశారు క్యూ, అందుకే అక్కడ చాలాసేపు ఆగిపోయాం మేము. కానీ అమ్మవారిని చాలాసేపు బాగా చూసామండి.
ఇస్తాను ఇస్తాను ఇస్తాను.
ఇక్కడ కూడా విగ్రహాలు ఉన్నాయండి. శ్రీమన్నారాయణుడు, అమ్మవార్లు ఉన్నారు.
పదకొండున్నర కన్నా రమ్మనమ్మా.
వెంకటేశ్వర స్వామి, పద్మావతమ్మ, లక్ష్మీదేవి ఉన్నారు.
పదకొండున్నర కన్నా ఇంటికి వెళ్తాంలే.
ఇలా ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇలా స్వామిని అమ్మవార్లని ఇక్కడైతే స్వామిని అమ్మవార్లని చాలా బాగా అలంకరించారండి. చూడ్డానికి రెండు కళ్ళు చాలవా అన్నట్టు ఉందండి. ఇంకా కొంచెం ముందుకెళ్తే జనాలు అయితే ఇలా ఉన్నారు, సరిగ్గా కనిపించడంలే, కానీ ఎలాగో తీశానండి. ఎంత డెకరేట్ చేశారో చూడండి ఫ్లవర్స్తో, చాలా బాగుందండి అక్కడైతే.
లోపలికి వెళ్తానే ఎటువంటి వారికైనా భక్తి భావన కలుగుతుందండి. గోవింద గోవింద అని అనాలనిపిస్తుంది. మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంటుందండి, చాలా ఆనందంగా ఉంటుంది. చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. ప్రతి ఒక్కరూ గోవింద గోవింద అని అనుకోవాల్సిందే అండి, ఎటువంటి వారైనా. అంత పవిత్రమైన గుడి అండి. ఎక్కడైనా ఏ గుడిలో అయినా గుళ్ళోకి వెళ్తానే మనకైతే ఒక పవిత్రమైన భావన కలుగుతుంది, భక్తి భావన కలుగుతుంది.
మధ్య లైన్లో ఉంటే రెండు పక్కన తీసుకోవచ్చు. ఆ వంకాల ఇద్దరు ఇంకొకరు కూడా రండి అక్కడికి అక్కడికి అక్కడికి. గోవింద.
మనసారా దేవుని అయితే ప్రార్థించుకుంటాము.
అందరూ కూడా
ఇలా డెకరేట్ చేశారండి స్వామిని, అమ్మవార్లను.
స్వామివారిని ప్రార్థన చేసుకుంటూ కదలాలమ్మా. స్వామివారిని దూరం నుంచే ప్రార్థన చేసుకుంటూ రండి. ముందుకు వచ్చి అక్కడ ఎవరు నిలబడవద్దు.
ఎంత బాగుందో చూడండి అస్సలు.
మొదటి వరుసలో అందరూ కూడా దయచేసి అర్థం చేసుకుని దూరం నుంచే ప్రార్థన చేసుకుంటూ స్వామికి దండం పెట్టుకుంటూ రండమ్మా.
అలాగే చూడాలనిపిస్తుంది, కానీ పదా పదా అని తోసేస్తారండి.
ఎవరు కూడా ముందు వరుసలో స్లోగా రావద్దు, ఆగవద్దు, దయచేసి రావాలి.
అంటే క్యూ ఉంది కదా ఎక్కువ, వాళ్ళని ఏమనడానికి లేదు.
గోవింద గోవింద గోవింద
అందరు రావాలి కదా, అందరూ చూడాలి కదా, అందుకోసం పద పద అని తోసేస్తారు. ఇలా బయట అయితే అందరు దీపాలు పెట్టుకున్నారు. కార్తీక మాసంలో ఎలా అయితే పెడతామో అలాగే పెడతారండి ఇక్కడ దీపాలు.
వీణాలో పంపిస్తారంట.
ఇక్కడ చాలా చోట్ల పెడుతున్నారు దీపాలు అయితే. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు పెట్టుకుంటారండి. పిండి దీపాలు పెట్టేవాళ్ళు పిండి దీపాలు
దామా.
స్వామివారి పైకి వెనక
పెడతారు. ప్రమిదలు తెచ్చుకొని ప్రమిదలతో పెట్టేవాళ్ళు పెడతారండి నెయ్యి దీపము.
గోవింద
ఇక్కడ స్వామివారి పాదాలు, అక్కడ తులసి మాలలు
గోవింద గోవింద
అలా అన్నీ పెడుతున్నారు అందరూ.
గోవింద. ఎవరు కూడా ఫోటోలు తీయద్దండి, దయచేసి ఫోటోలు తీయద్దు.
తులసి మాలలు పెట్టి దండం పెట్టుకుంటున్నారు. టెంకాయ అయితే బయటే కొట్టేసుకోవాలి.
స్వామివారిని ఫోటోలు తీయద్దు ఎవరు కూడా.
మనం తీసుకెళ్ళిన పండ్లు, పూలు మనకి ఎక్కడ మన స్వామి దగ్గరికి అయితే ఏం తీసి తీసుకోరండి.
మూల విరాట్ని ఫోటోలు తీయకూడదు, ఎవరు ఫోటోలు తీయద్దు. అలాగే మొదటి వరుసలో బాగా నిలబడిపోతున్నారు, కాస్త త్వరగా రావాలి దయచేసి.
మనం ఇలా ఆ స్వామి పాదాల దగ్గర, అమ్మవారి దగ్గర ఇలా పెట్టుకోవచ్చు దండం పెట్టుకొని.
మొదటి వరుసలో వాళ్ళు దండం పెట్టుకుంటూ కదలాలి, నిలబడి ప్రార్థన చేయకండమ్మా. దూరం నుంచే ప్రార్థన చేసుకుంటూ అక్కడికి వచ్చి దండం పెట్టుకుని కదులుతూ ఉండాలి. ఎవరు కూడా ఫోటోలు తీయద్దు. అలాగే వైకుంఠ దర్శనం దగ్గర సెల్ఫీలు కూడా తీసుకోకండమ్మా.
కొబ్బరికాయ అయితే బయ బయటే కొట్టేసుకోవాలి.
భగవంతుడు గోవింద
నేను కూడా కొబ్బరికాయ కొట్టేసుకొని తులసి మాల, పూలు అక్కడ పెట్టి
గోవింద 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 గోవింద
స్వామికి దండం పెట్టుకుంటున్నాను.
పెట్టిన తర్వాత స్వామిని మూల విరాట్ని చూడడానికి లోపలికైతే వెళ్తున్నాము. వెంకటేశ్వర స్వామి మూల విరాట్ చూడడానికైతే లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడండి స్వామి ఉండేది. కానీ అక్కడ వీడియో తీసుకొనివ్వరు కదా, కానీ నేను ఎలాగో కొద్దిగా తీశాను. వెంకటేశ్వర స్వామి నామాలు అక్కడ ఉండేవాళ్ళు వీడియో తీయొద్దని చెప్తున్నారు. కానీ కొంచెం అలా తీసాము స్వామిని అయితే. ఇక్కడైతే పద్మావతి అమ్మవారు, ఇక్కడ తులసి కోట అండి. అమ్మవారు తులసమ్మ చెట్టు కింద అమ్మవారు కూడా పెట్టారు తులసి అమ్మవారిని. గుడి బయట అండి. ఇక్కడ లోపల అంటే గుడిలోంచి కొంచెం వస్తానే లోపలే గుడి లోపలనే ప్రసాదం అలా ఇస్తున్నారు.
మొదటి వరుసలో నిలబడిపోతున్నారు. మీరు నిలబడితే క్యూ అంతా ఆగిపోతుంది. దయచేసి గోవింద
ఇక్కడ కూడా అమ్మవారు, ఇక్కడ హుండీ ఉందండి. తొందర తొందరగా తీసేసుకుంటున్నాము. వీడియో అయితే లోపల తీయనే లేదండి, కానీ ఎలాగో గబగబా తీసేసాను. అక్కడ అనౌన్స్ చేస్తున్నారు వీడియోలు తీయొద్దని. ఇక్కడ రావి చెట్టు అందుకుందండి. ఇక్కడ కూడా దీపాలు పెడుతున్నారు. వేప చెట్టు, రావి చెట్టు ఉన్నాయి. ఇక్కడ శమీ వృక్షం ఉందండి. అక్కడ కూడా దీపాలు పెట్టిన తర్వాత మేము ఇక్కడ కొద్దిసేపు కూర్చున్నాము. దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత మాకు టెన్ థర్టీ అలా అయిందండి. ఇక్కడైతే పక్కన నాగదేవత కూడా ఉందండి. ఇక్కడ అక్కడ నాగదేవతని తీయలేకపోయాను. బయటకు వచ్చేసాము. ఇంకా టెన్ థర్టీ అలా అయినా కూడా జనాలు చూడండి ఎలా ఉన్నారో. ఇంకా రోడ్డు మీదకి ఉన్నారు జనాలు అయితే. వైకుంఠ ఏకాదశి పండుగ అయితే మేము చాలా బాగా హ్యాపీగా జరుపుకున్నామండి.